సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము ఆదికాండము పదిహేడవ అధ్యాయము మొదటి వచనము. అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ప్రియులారా, దేవుడు సర్వశక్తిగల దేవుడై ఉన్నాడు. అనగా ఎల్షడాయ్. ఎల్షదాయ్ అనే మాటకు సర్వశక్తిగల దేవుడు అని అర్థము.
చేయు శక్తిమంతుడా ఎల్షదాయ్ ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షదాయ్ ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడా, అసాధ్యమైనదేది నీకు లేనే లేదయా, లేనే లేదయా.
ప్రియులారా, దేవుడు అబ్రామును అబ్రహాముగా మార్చి ఉన్నాడు. అబ్రాము అనగా జనమునకు తండ్రి, అబ్రహాము అనగా అనేక జనములకు తండ్రిగా అబ్రహామును నియమించినట్లుగా వాక్యములో మనం చూస్తున్నాము. దేవుడు అబ్రహాముతో, నీ సంతానమును ఆకాశ నక్షత్రముల వలె విస్తరింపచేసేదను, సముద్ర తీరమునందలి ఇసుక రేణువుల వలె విస్తరింపచేసేదను అని వాగ్దానము చేసి ఉన్నారు. మన దేవుడు సర్వశక్తి సంపన్నుడు, సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడు. ఆయన సన్నిధిలో మనము నిందారహితులుగా నడుచుకునినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదించు దేవుడై ఉన్నాడు. దేవుడి మాటలు మనందరి కొరకు దీవించునుగాక. సర్వశక్తి సంపన్నుడైన మా యేసు ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాము. సర్వాధికారి, సర్వలోకమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో నీ వాక్యము కొరకై స్తోత్రములు. నీ సన్నిధి పరిశుద్ధము. నీ సన్నిధిలో నిందారహితులుగా మేమందరము నడుచుకొని నీవిచ్చే ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందునట్లు సహాయము చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
యేసుక్రీస్తునందు మహిమలో నా ప్రతి అవసరము తీర్చుచున్న దేవా నీకే స్తోత్రము జీవితాంతము. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా నీవు చేసిన ఉపకారములకై. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా నీవు చేసిన ఉపకారములకై.
విలువైన విశ్వాసమునే ఇచ్చిన యేసయ్యా, విశ్వాసయాత్రలో వెనుదిరుగకనే సాగేదా. విలువైన విశ్వాసమునే ఇచ్చిన యేసయ్యా, విశ్వాసయాత్రలో వెనుదిరుగకనే సాగేదా. విశ్వాసముతో జయించెదా ఈ విశ్వము, విశ్వాసముతో ప్రార్థించెదా అనునిత్యము. విశ్వాసముతో జయించెదా ఈ విశ్వము, విశ్వాసముతో ప్రార్థించెదా అనునిత్యము. విడువక ఎడబాయక ప్రేమించుచున్నావు, విడువక ఎడబాయక ప్రేమించుచున్నావు, పాలించుచున్నావు, పోషించుచున్నావు, కాపాడుచున్నావు. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై. అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయు శక్తిమంతుడా. అడుగు వాటి కంటెను ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయు శక్తిమంతుడా. ఎల్షదాయ్ ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడా, ఎల్షదాయ్ ఎల్షదాయ్ సర్వశక్తిమంతుడా. అసాధ్యమైనదేది నీకు లేనే లేదయా, లేనే లేదయా. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై. లెక్కించలేని స్తోత్రములు యేసయ్యా, నీవు చేసిన ఉపకారములకై.